హాయ్ అండి. సంస్కృత సాహిత్యంలో ఒక గొప్ప ప్రేమ కథ అనేది కూడా చాలా చిన్న పదం, చాలా విలువైనటువంటి ఒక కథ కాదంబరి అనే ఒక కథ ఉంది. ఒక చిలుక తన పుట్టుకతోనే తల్లిని కోల్పోతుంది. అక్కడి నుండి తండ్రి చిలుక బిడ్డని అల్లారు ముద్దుగా జాగ్రత్తగా చూసుకునేటువంటి క్రమంలో కొందరు వేటగాళ్ళ మధ్య తండ్రి తండ్రి చిలుక కళ్ళ ముందే, ఆ బిడ్డ కళ్ళ ముందే తండ్రి చిలుక చనిపోతే, ఆ బిడ్డకి, ఆ చిలుక బిడ్డకి చిన్న పిల్ల అనమాట. ఆ చిలుక ఒంటి నిండా గాయాలు, తొంభై శాతం గాయాలతోటి ఒక నది ఒడ్డున పడిపోతే, జాబాలి మహర్షి the most powerful, చాలామందికి తెలుసో తెలియదో, జాబాలి మహర్షి తన కొడుకు హరితుడు ఆ నది ఒడ్డుకు వచ్చి ఆ చిలుకను చూసి, ఆ ఒంటి నిండా గాయాలైనటువంటి ఆ చిలుకను ఇలా చేత్తో పట్టుకొని తన ఆశ్రమానికి తీసుకువెళ్తే, ఆశ్రమం వాతావరణంలోకి వెళ్ళగానే నైంటీ పర్సెంట్ గాయాలతో ఉన్నటువంటి చిలుక ఆల్మోస్ట్ గాయాలు అలా మానుకుంటా వెళ్ళిపోయి, జాబాలి మహర్షి చూపు ఆ చిలుక మీద పడగానే తనకి పూర్తి ఆరోగ్యం వచ్చేలా చేసినటువంటి మోస్ట్ పవర్ఫుల్ వ్యక్తి జాబాలి మహర్షి. అక్కడ నుండి ఆ చిలుక తాలూకు గత జన్మ తాలూకు కథని బా అసలు అది ఆ ప్రేమ కథని బాణభట్టు గారు రచించారు. బాణభట్టు గారికి ముందుగానే తెలుసు నేను చనిపోతాను ఈ కథ రాయకుండానే అని. తన బిడ్డ భూషణ భట్టుకి వివరంగా అతను రాసేటప్పుడే వివరంగా దాని యొక్క కథ తాలూకు ముగింపును కూడా కన్న కొడుక్కి చెబితే, ఆ భూషణ భట్టు గారు ఆ కథ యొక్క సెకండ్ హాఫ్ రాస్తారు. ఖచ్చితంగా భగవంతుడి దయ వలన నేను ఆ కథని నెక్స్ట్ లైవ్ ద్వారా కానీ ఒక వీడియో కానీ ఖచ్చితంగా పెడతాను. నేను పూర్తిగా న్యాయం చేస్తాను లేదు తెలియదు, కానీ కథ మాత్రం ఖచ్చితంగా వినవలసినటువంటి కథ, దాంట్లో ఎటువంటి సందేహమే లేదు. ఈసారి లైవ్ పెట్టినప్పుడు ఖచ్చితంగా కాదంబరి కథని ప్రతి హృదయం, అస్సలు కథ విన్న ప్రతి హృదయం కళ్ళ వెంట నీళ్లు రావాల్సిందే, దాంట్లో ఎటువంటి సందేహమే లేదు. మీ RAMASWAMY SANSKRIT PANDIT Valmiki బోయ.